కేంద్రపాలిత ప్రాంతమైన యానం నియోజకవర్గం మున్సిపాలిటీ ద్వారా హెచ్ఆర్ స్కేల్ సంస్థ చెత్త సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్న విషయం విదితమై భీమ్నగర్ గ్రామానికి చెందిన మోర్తా అబ్రహం హెచ్ఆర్ స్కేర్ ట్రాక్టర్ కింద పడి ఆదివారం తెల్లవారుజామున మృతి చెందడం జరిగింది. అయితే సోమవారం మృతదేహాన్ని యానం ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి బంధువులకు అప్పగించినప్పటికీ కూడా ఆ సంస్థ కనీసం స్పందించకుండా ఆ కుటుంబానికి సంబంధించిన ఎవరితోనూ మాట్లాడకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై స్థానిక నాయకులు మండిపడ్డారు. కొన్ని నెలలుగా హెచ్ఆర్ స్కేల్ సంస్థలో కాంట్రాక్ట్ బేసిక్ లో చెత్త సేకరణ కార్యక్రమంలో పనిచేస్తున్న ట్రాక్టర్ కింద పడి అదే సంస్థలో ఆప్టింగ్ డ్రైవర్ గా పనిచేస్తున్న అబ్రహం మృతి చెందినప్పటికీ కూడా సంస్థ స్థానిక ప్రతినిధులు కానీ హెడ్ ఆఫీస్ ప్రతినిధులు కానీ పట్టించుకోకుండా మృతుడి కుటుంబానికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని స్థానిక మీడియాతో మాట్లాడారు. ఇప్పటికైనా హెచ్ఆర్ స్కేల్ సంస్థ స్పందించి మృతుడి కుటుంబానికి న్యాయం చేయకపోతే తీవ్రస్థాయి ఆందోళన చేపడతామని, న్యాయ పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెండం సూర్యప్రకాష్, గెడ్ల చంద్రారావు, మల్లాడి సత్యబాబు, గూటం శివ, గణేష్, త్రికోటి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఆర్ సంస్థ వారు చేసిన యాక్సిడెంట్లో భీమ్నగర్ మోర్తా అబ్రహాం గారు మరణించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు హాస్పిటల్ తీసుకొచ్చినా కానీ చివరికి ప్రాణం అయితే దక్కలేదు. కానీ ఈ చర్యకి చాలా భీమ్నగర్ ఏరియాటి మొత్తం యానంలో యావత్ ప్రజలందరూ కూడా ఇటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇటువంటిది పునరావృతం కాకుండా చూడాలి అని చెప్పేసి. ఎందుకంటే డబ్బులు ఇచ్చినా కానీ ప్రాణాన్ని మళ్ళీ తీసుకురావాలంటే చాలా కష్టం. అతను ఆ కుటుంబాన్ని పోషించుకుని దాంట్లో పనిచేస్తున్నందుకు ఇప్పటి వరకు ఇలా జరిగిందా, ఏం జరిగిందా అని కూడా హెచ్ఆర్ సంస్థ వారు కనీసం హాస్పిటల్కి కానీ ఇంటికి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కూడా ఎవరిని పలకరించడానికి కూడా రాలేని దుష్టమైన దీనమైన పరిస్థితిలో ఉందని చెప్పి సంస్థ. ఎందుకంటే వీళ్ళతో పని చేయించుకోవడమే కానీ వాళ్ళు వెల్ఫేర్ చూడవలసిన బాధ్యత ఈ కంపెనీ మీద లేదా అని చెప్పేసి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర పనిచేస్తూ వాళ్ళు దీని ద్వారా డబుల్ బెనిఫిట్ పొందుతున్నా కానీ ప్రాణం ఖరీదుని వాళ్ళు లెక్క కట్టి ఇప్పటి వరకు మా చేతుల్లో లేదు అని సూపర్వైజర్లు అయితే ఫోన్లో వచ్చారు. కానీ ఇప్పటి వరకు డైరెక్ట్గా చనిపోయిన అతని కుటుంబాన్ని ఇప్పుడు వరకు పరామర్శించడం కూడా జరగలేదంటే చాలా నీచమైన చర్య అని చెప్పేసి మనం వేళ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కుటుంబానికి ఆ ఉజ్జూరి సత్యనారాయణ అనే వ్యక్తి కాన్ఫర్మేషన్గా కొంత అమౌంట్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. అదేవిధంగా ఇన్సూరెన్స్ దానికి కూడా రావాలని చెప్పేసి 10 నుంచి 15 లక్షల వరకు రావాలని చెప్పేసి మేమందరం కూడా దాన్ని ఒక లాయర్ ద్వారా మేము అప్రోచ్ అయ్యాము. ఆ కుటుంబ సభ్యులకు కూడా దీని ద్వారా ప్రాణాన్ని అయితే తీసుకురాలేం కానీ కొంతవరకు న్యాయం చేస్తున్నామని చెప్పేసి మా పెద్దలందరూ కూడా వేళ ఉదయం నుంచి కూడా దీని బాడీని ఇప్పుడే పిఎం అవుతుంది, దీన్ని తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ఈ భీమనగర్ ఏరియా ప్రజలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. కానీ హెచ్ఆర్ చేసిన సంస్థ మేము ఈ ముక్తకంఠంతో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈవేళ దారిలో వెళ్తూ ఉంటే ఎవరికైనా ఏదన్నా అయ్యిందనుకుంటే ఆగి మరీ చూసి రోజుల్లో వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వ్యక్తికి చనిపోయినా కానీ ఇప్పటి వరకు లైన్లోకి రాలేదు. కనీసం లోకల్లో ఉన్న సూపర్వైజర్లు కానీ సంస్థలో ఉన్న పనిచేసే వాళ్ళు కూడా ఎవరు కనీసం వాళ్ళ యొక్క బాధ్యత కూడా మర్చిపోయి ఈవేళ హెచ్ఆర్ సంస్థ యానంలో ప్రవర్తిస్తుందంటే ఇటువంటిది చాలా నీచమైన, నీచాతి నీచమైన సంస్థ అని చెప్పేసి ఈవేళ సభాముఖంగా మనం తీవ్రంగా పత్రికాముఖంగా కూడా ఖండిస్తున్నాం ఈవేళ.